గోమాత గోమాత అంటే తల్లితో దైవంగా ప్ర ప్రవర్తిస్తారు. ఈ మాత ఈ గోమాతలను మనము బర్ది సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మం మండలంలోని బర్దిపురం ఆశ్రమంలో ఉన్నాం. ఇక్కడ ఆశ్రమంలోని గో సప్త ఋషుల గోశాలను నిర్వహించారు. ఇక్కడ ఎనిమిది రకాలకు సంబంధించి గోశాల ఎనిమిది రకాలకు సంబంధించి గోశాలలు కూడా, మాతా గోశాలలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకించి ఏ గోశాల మాతా గోశాలలు ఏ ఏ రకంగా ఉంటే బాగుంటుంది, ఎన్ని రకాలుగా ఉంటాయి అనే అంశంపై మరిన్ని మరిన్ని వివరాలు సిద్ధప్ప మహారాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
గోమందిరం, గోశాల మరియు వైదిక పాఠశాల మరియు వృద్ధాశ్రమం, వృద్ధులకు సహకారం చేసేటటువంటి ఆశ్రమం ఇది. శ్రీ దత్తగిరి మహారాజు గారు మొట్టమొదలు ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసినప్పుడు ఆయన ప్రప్రథమంగా వృక్షాలు మరియు గోశాలనే వాళ్ళు ప్రారంభించారు. మందిరం కట్టకన్నా ముందు ఎప్పుడైతే ఆశ్రమంకి వచ్చారో, ఆశ్రమంకి వచ్చిన తర్వాత మొట్టమొదలు వృక్షాలు నాటారు. ఆ తర్వాత గోశాలను ఆయన ఏర్పాటు చేశారు. రీసెంట్గా ఒక రెండు సంవత్సరాల పూర్వం గోమందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గావో విశ్వస్య మాతరః అంటారు. గోవు విశ్వానికి తల్లి లాంటిది అని శాస్త్రం చెప్తుంది. విశ్వానికే తల్లి అని చెప్తుంది. ఈ గోవుకంత శక్తి ఎందుకు వచ్చింది అంటే గోవులో ఒక అత్యద్భుతమైనటువంటి శక్తి ఉంది. ముప్పై మూడు కోట్ల దేవతల నివాసం అంటారు. అంటే ఎంతమంది దేవతలున్నా రోమ రోమములో ఒక దేవుడు ఆ స్థానంలో కలిగి ఉంటారు. పాదాల్లో, మరి ముఖములో, సింక్లో, అంటే ఒక్కొక్క వస్తువులో ఒక్కొక్క అవయానికి ఒక్కొక్క దేవతగా అధిష్టానంగా చెప్పాలి. ఆక్సిజాన్ని తీసుకొని మళ్ళీ ప్రాణవాయువుని తీసుకొని మళ్ళీ ఆక్సిజాన్ని వదిలేటటువంటి ప్రాణి ఏదైనా ఉంది అంటే అది గోవు మాత్రమే. గోవు యొక్క మూత్రాన్ని, గోవు యొక్క మయం అంటే పంచ పంచామృతాలతో కలిపిన పంచామృతాలు కూడాను గోవుతో సంబంధించినటువంటి పంచగవ్యాలు అంటారు. ఇవన్నీ కూడాను గోవుతో వచ్చినటువంటి గోమూత్రం మనలో ఉండేటటువంటి రోగ నిరోధక శక్తి పెంచుతూ మనలో మనకు మంచి శక్తినిచ్చేటటువంటి ఈ శక్తిలో ఆ గోమూత్రంలో ఉంటుంది అని మనకు వేదాల్లో కూడా చెప్పబడుతుంది. మనకు పండుగలు వచ్చాయనుకోండి, పండుగలు వచ్చినప్పుడు మనకు గోపేడతోనే మనము ఇల్లునంతా శుభ్రపరుస్తాం. అంటే అక్కడ గోపేడను నీళ్లు కలిపి మనం ఎక్కడైతే మనం చేస్తామో అక్కడ సూ క్రిమి కీటకాలు రాకుండా మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది అని పూర్వం. ఈ రోజుల్లో మనకి ఈ గ్రానైట్ టైల్స్ ఇవన్నీ వచ్చాయి, ముందు లేదు, అలకడమే ఉండే. మన ఇంటి ముందర ఏదైతే ఉందో ఇంటి ముందర గోపేడతో కలిపి శుద్ధి చేసి ముగ్గులు వేసేటటువంటి సంస్కృతి మన భారతీయ సంస్కృతి. అంటే మనకు ఉండేటటువంటి అనేకమైనటువంటి జాతులు, గోజాతులు ఉన్నాయి అనేకమైనటువంటి మన దానిలో. కానీ మనకు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని జాతులు మా ఆశ్రమంలో ఉన్నాయి. విశేషంగా కొన్ని గిరియావులు కావచ్చు, ఒంగోలు కావచ్చు, మరి పుంగనూరు కావచ్చు, షాయివాలా అనేటటువంటిది, మరి కాంక్రేజ్ అంటారు, అలాంటి రకరకాలైన ఆవులు తీసుకొని వచ్చారు. అంటే ఒక్కొక్క ఋషి పేరు మీద ఒక్కొక్క ఆవు, ఒక్క వృక్షం. ఇక్కడ సంపూర్ణ వనం ఉంటుంది. అందులో ఋషి వనం కూడాను గోమందిరం చుట్టే ఉంది, మీరు చూసి ఉండవచ్చును. అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు అనేటటువంటి సప్త ఋషులు ఏదైతున్నాయో ఒక్కొక్క ఋషి పేరు మీద ఒక్కొక్క వృక్షం నాటబడింది. కశ్యప మహర్షి ఉన్నాడు అనుకోండి, ఆయన తులసి వృక్షం. తులసి ఏదైతుందో ఆయన పేరు మీద తులసి వృక్షం పెట్టడం జరిగింది.
అప్ప ఇప్పుడు మెయిన్ ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఎనిమిది రుచులలో ఏది పవిత్రమైంది అనుకోవచ్చు ఈ గోమాతలు?
అంటే ఏది పవిత్రం అనేది ఉండదు, అన్నీ పవిత్రమే. గోమందిరంలో ఇది ఈ గోవిధి పవిత్రం ఉంది, అది అపవిత్రం ఉంది అనేటటువంటిది ఉంది. ఆ సప్త ఋషిలో ఉండేటువంటి ఋషులందరూ కూడాను మహానుభావులు. వాళ్ళు మనకు మన సంస్కృతిని అందించినటువంటి వారు. మన భారతీయ సనాతన ధర్మం ఏదైతుందో ఋషి ఋషి పరంపరలో ఉంది. మనం ధర్మో రక్షతి రక్షిత అంటుంది, వృక్షో రక్షతి రక్షిత అంటుంది. మనం ఏదైతే రక్షిస్తామో అది మనం రక్షిస్తుంది. అందుకని మన ధర్మంలో చెప్పినటువంటి విషయం ఏదైతుందో అది మనం అందరము కాపాడాలి. ఆ గోవును రక్షించడానికి అందరూ కంకణం కట్టుకొని ముందుకెళ్ళాలి. అప్పుడు మన భారతీయ సంస్కృతి సంప్రదాయం ఏదైతుందో అది అద్భుతంగా ఉంటుందని ఈ ఆశ్రమం తరపు నుంచి అవధూతగిరి మహారాజు గారి పీఠాధిపతులు, ఈ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అల్లాడి వీరేశం గారు ఉన్నారు. ఈ వైదిక పాఠశాల మరి శ్రీశైలంలో మాధవరెడ్డి గారు చైర్మన్ గారు ఉన్నారు. దీనికి ఎన్నో ఎన్నో రోజులుగా వాళ్ళు శ్రమ చేస్తూ కృషి చేస్తూ ఈ యొక్క అత్యద్భుతమైనటువంటి సేవను అందిస్తున్నారు. అందుకని ఇందులో భాగంగా మీరందరూ కూడా మీడియా తరపు నుంచి, ఎయిటీన్ న్యూస్ మీడియా తరపు నుంచి నేను కోరడం ఒకటే, గోవును రక్షించండి, మన సనాతన ధర్మాన్ని రక్షించండి. ఆ ధర్మాన్ని రక్షిస్తే మనం సుఖంగా శాంతంగా ఉంటాం. మనకు సంపాదన ఎంత అవసరమో మన ధర్మం కూడా అంత అవసరం. సంపాదన ఉన్నా లేకున్నా మన ధర్మం ఉందంటే మనం రక్షింపబడతాం. కాబట్టి అందరికీ తెలియచేయనది ఒకటే, ధర్మో రక్షతి రక్షిత అన్నట్టుగా ధర్మాన్ని మనం అందరం కాపాడుతూ ముందుకెళ్ళాలి తెలియజేస్తూ ఈ ఆశ్రమం నుంచి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం శాంతి శాంతి శాంతి.